ఎనిమిది సంవత్సరాల టిఆర్ఎస్ పాలనలో అంటే కేసీఆర్ పాలనలో చేసిన ఖర్చులు అసలు చూద్దాం. నీటిపారుదల ప్రాజెక్టులకు ఒక లక్ష అరవై ఒకటి వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు ఖర్చు చేశారు ఎనిమిది సంవత్సరాల్లో. పిఆర్ రోడ్లు, వంతెనలు, భవన నిర్మాణానికి పన్నెండు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు ఖర్చు చేశారు. మిషన్ భగీరథకి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేశారు. పల్లె ప్రగతికి పదహారు వేల ఎనభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. పట్టణ ప్రగతికి పదిహేను వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు ఖర్చు చేశారు. మేడారానికి మూడు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. ఆర్ఎన్బి రోడ్లకి పదకొండు వేల ఆరు వందల ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. Are R and B రోడ్ల నిర్వహణకి ఏడు వేల ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టారు. కొత్త రోడ్లు, వంతెనలకి తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. రోడ్లకు ఖర్చు చేసిన ఇతర నిధులు కూడా చూసి లెక్కేస్తే ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద రాష్ట్రం చేసిన ఖర్చు రెండు లక్ష రెండు వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు. వైకుంఠ ధామాలంటే శ్మశాన వాటికలకి ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. వడ్డీ లేని రుణాలకి మూడు వేల నూట యాభై ఒకటి కోట్లు ఇచ్చారు. రైల్వే ప్రాజెక్టుకి తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు, ఈజీఎంఎంకి మూడు వందల ఎనభై నాలుగు కోట్లు, ఆర్ఓబీలకి ఆరు వందల అరవై మూడు కోట్లు, మిషన్ కాకతీయకి ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు, మత్స్యరంగానికి ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, గొర్రెల పంపిణీకి ఐదు వేల కోట్లు, చేపల పంపిణీకి తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు, అటవీ శాఖ ద్వారా మొక్కల నర్సరీ పెంపకానికి ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు, వ్యవసాయ యంత్ర పరికర కొనుగోలు పన్ను మినహాయింపుకు ఐదు వందల యాభై కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణకు తొమ్మిది వందల అరవై మూడు కోట్లు, ఆయిల్ ఫామ్ సాగుకు వెయ్యి కోట్లు, నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో రోడ్లకి నాలుగు వందల పదిహేడు కోట్లు, పంటల బీమాకు రెండు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు, వ్యవసాయానికి ఉచిత విద్యుత్కి నలభై తొమ్మిది వేల మూడు వందల పద్నాలుగు కోట్లు, రైతు వేదికకి ఐదు వందల డెబ్బై రెండు కోట్లు, డీప్ ఇరిగేషన్ ప్రోత్సాహానికి రెండు వేల కోట్లు, అర్చకులు దేవాలయ అభివృద్ధికి రెండు వేల ఐదు వందల కోట్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పంతొమ్మిది వేల నూట ఇరవై ఆరు కోట్లు, వ్యవసాయ ట్రాక్టర్పై పన్ను రద్దుకి ఐదు వందల యాభై కోట్లు, నీటి తీరువ రద్దుకి ఎనిమిది వందల కోట్లు, కలెక్టరేట్ నిర్మాణానికి, పోలీస్ కార్యాలయ నిర్మాణానికి పదిహేను వేల పదిహేను వందల ఎనభై ఒకటి కోట్లు, మొత్తంగా మూడు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల మూడు కోట్లు ఖర్చు పెట్టిందనమాట. వివిధ కార్యక్రమాల కింద ఎనిమిది సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన డబ్బు అనమాట. అలాగే సంక్షేమ ఎనిమిదేళ్ళ ప్రజలకి ఖాతాల్లో కేసీఆర్ సర్కార్ జమ చేసిన నగదు కూడా ఎంత ఉందంటే దాదాపుగా నాలుగు లక్షల నలభై ఆరు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఉంది. దాని ఒకసారి చూద్దాం, ఎవరెవరికి ఎంత ఇచ్చారో చూద్దాం. రైతు బంధు కింద అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒకటి కోట్లు, రైతు బీమా కింద ఐదు వందల ముప్పై నాలుగు మూడు వందల ఎనభై నాలుగు కోట్లు, రైతు రుణమాఫీ పదిహేడు వేల మూడు వందల యాభై ఒకటి కోట్లు, ఆసరా పింఛన్ యాభై ఏడు వేల ఆరు వందల యాభై కోట్లు, కళ్యాణ లక్ష్మికి ఎనిమిది వేల నూట ఎనభై రెండు కోట్లు, షాదీ ముబారక్కి ఒక వెయ్యి తొమ్మిది వందల రెండు కోట్లు, ఉపాధి హామీ కూలికి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు, కేసీఆర్ కిట్కి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై కోట్లు, దళిత బంధుకి నాలుగు వేల నాలుగు వందల నాలుగు కోట్లు, ఆరోగ్యశ్రీకి ఎనిమిది వేల కోట్లు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు కోట్లు, మూడు ఎకరాల భూమికి ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు, అలాగే రైతు వేదికలకి ఐదు వందల డెబ్బై రెండు కోట్లు, ఎస్సీ ప్రాజెక్టు ఎస్సీ పారిశ్రామికవేత్తల సబ్సిడీ ట్రైఫైడ్ రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు, దళిత బంధు ఉచిత విద్యుత్ రెండు వందల యాభై కోట్లు, ఎస్సీ సప్లానికి డెబ్బై వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు, ఎస్టీ సప్లానికి ముప్పై ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు, ఎస్టీ పారిశ్రామికవేత్తల సబ్సిడీకి ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఎస్టీలకు ఉచిత విద్యుత్ నూట డెబ్బై తొంభై రెండు కోట్లు, సెల్లులకు ఉచిత విద్యుత్ నూట నలభై ఏడు కోట్లు, పాలకు నాలుగు రూపాయలు చొప్పున ప్రోత్సాహం మూడు వందల అరవై ఏడు కోట్లు, గేదె ప గేదెల పంపిణీకి మూడు వందల డెబ్బై కోట్లు, పంటల కొనుగోలుకు ఒక ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు, ధాన్యం కొనుగోలు ఒక లక్ష ఇరవై ఒకటి వేల కోట్లు, మైనార్టీ ఓవర్సీస్ స్కాలర్షిప్కి నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు, బతుకమ్మ చీరలకు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఆరు కోట్లు, క్రాప్ ఇన్సూరెన్స్కి రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు, రైతుల వడ్డీల రుణాలు తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఈ విధంగా ఖర్చు పెట్టిందన్నమాట ఎనిమిది సంవత్సరాల్లో. అంటే లెక్కలు చెప్తున్నాం అంటే ఎనిమిది సంవత్సరాలకి ఇంకా అతను పది సంవత్సరాలు ఉన్నారు, కానీ రెండు సంవత్సరాల లెక్కలు నా దగ్గర లేవు, కానీ ఎనిమిది సంవత్సరాల వరకు ఈ లెక్కలు ఉన్నాయన్నమాట. ఈ లెక్కలు కొంతవరకు నిజమే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.